తాళ్ళరేవు మండలంలో క్రిస్మస్ వేడుకలు వాడవాడలా ఘనంగా జరిగాయి. తాళ్ళరేవు సంతపేట సెంటర్లో గల చర్చిలో జరిగిన వేడుకల్లో ముమ్మిడివరం శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ హాజరై ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి క్రైస్తవ సోదరుల మధ్య కేకులు కట్ చేసి సోదరులకు అందజేశారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలంలో క్రిస్మస్ వేడుకలు వాడవాడలా ఘనంగా జరిగాయి. తాళ్ళరేవు సంతపేట సెంటర్లో గల చర్చిలో జరిగిన వేడుకల్లో ముమ్మిడివరం శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ హాజరై ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి క్రైస్తవ సోదరుల మధ్య కేకులు కట్ చేసి సోదరులకు అందజేశారు. న్యూ లైఫ్ బేతెస్తా మందిరము, పింకెవారిపేట, తాళ్ళరేవు పాస్టర్ అభిషేక్ రూబెన్ రూతమ్మల ఆధ్వర్యంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరిగాయి. చిన్నారుల మధ్య కేక్ను కట్ చేసి చిన్నారులకు అందించి శుభాకాంక్షలు తెలిపారు.
Merry Christmas.
Merry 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 Christmas.
Happy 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 Christmas.
Happy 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 Christmas.
Merry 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 Christmas.
Merry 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 Christmas.
Happy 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 happy.
Happy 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 Christmas.
సంతోషంతో క్రీస్తు దేవుడు పుట్టి ఉన్నాడని అందరూ సంతోషంతో
Merry merry Christmas.
Merry Christmas.
Happy Christmas.
Merry Christmas.
Merry Christmas.
Happy Christmas.
Happy merry Christmas. Merry happy Christmas.
తండ్రి యొక్క కుమారుడు యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామమున యేసుక్రీస్తు పుట్టి ఉన్నాడని అందరికీ ఆశీర్వాదం వెల్లును గాక.
Happy happy Christmas.